Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి DRDO కి సంబంధించి అంటే మనకి అప్రెంటిస్ వేకెన్సీ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అంటే పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మీకు అప్పుడు అయితే వీడియో అయితే అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సో వీడియో లైక్ చేస్తే నాకు కొంచెం నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. సో వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పోస్టుల విషయాన్ని చూసుకుంటే, సో ఫిట్టర్కి సంబంధించి ట్వంటీ వేకెన్సీ అవుతున్నాయి, టర్నర్కి సంబంధించి ఎయిట్, మచినిస్ట్కి సంబంధించి పదహారు, సో వెల్డర్కి సంబంధించి నాలుగు, ఎలక్ట్రీషియన్కి సంబంధించి ట్వెల్వ్, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి four, so computer operator and programming అసిస్టెంట్కి సంబంధించి సిక్స్టీ, సో కార్పెంటర్కి సంబంధించి రెండు, అదేవిధంగా బుక్ బైండర్కి సంబంధించి ఒక వేకెన్సీ అయితే ఉంది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి కేవలం ఐటీఐ అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు, W W dot apprenticeship India dot O R G dot అనేసి అయితే చూసుకోవచ్చు మనకి. సో ఈ వెబ్సైట్లో అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు క్యాండిడేట్ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మనకి లాస్ట్ డేట్ వచ్చేసి మే థర్టీ ఫస్ట్ అయితే మనకి లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి friends. Thank you thank you for watching.